పంచసహస్రావధాని బ్రహ్మశ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు.
ఏమి రుచి లేదు.
15వ భాగం.
ఇంకా తగ్గినా బయట పడేసాడమ్మా. ఇంకా అందులో అంత
18/2/26.
నేను అది కూడా తెల్లేక
శ్రీ రమ్యాది భుజంగ తల్పశయన ప్రీతిని విసర్జించి శృంగారాకారిణి నాది లక్ష్మి విని లోకక్షేమనాశంకరున్. ఇదే ఎందైందా క్రూరున్ రావణు గోల్పవచ్చిన హరి కుల్తున్ ననున్ ప్రోవు మర్హారంభం జీడికంటి రఘురామ దీనకల్పద్రుమ.
తలుపు దగ్గరికి
జననం బందిన దాదిగా సకల సౌఖ్యంబుల తేలియున్ జనకాజ్ఞావిధి ఔదలన్ నెరపుతున్ సామ్రాజ్యమున్ వీడి భూజన వాంఛాపరిపూర్తికై దిగిన సత్సంతాన భూజంబ నీవని నిన్ గొల్తుంది జీడికంటి రఘురామ దీన కల్పద్రు.
నారాయణ.
తరుణిన్ తమ్ముని వెంటగైకొని భరద్వాజాశ్రము పంతము తెరువున్ బట్టు చిత్రకూట మహిబుద్దేశమునంచు పెన్ గరిమన్ కూర్చిన పర్ణశాల నలరంగ తృప్తి కైకొన్న సంస్మరణీయాసై జీడికంటి రఘురామాదీన కల్పద్రుమ. తరలన్ ప్రొద్దు పర్ణశాలకు ప్రాంత ప్రాంత మందంచు సూర్యున సంసృష్టి విచిత్ర వైఖరి ఉత్కంజాతముల్ విప్పగన్ హరిణం ఒక్కటి గానవచ్చన భవిత్కర్తత్వధా అంకుర సంస్మరణీయంబుగ జీడికంటి రఘురామ దీనకల్పద్రుమ. కరియున్ దవ్వులకేగు సంచను అపాంగన్యాసముల్ చేయునే నెమ్మది ఘాసాంకర ఖాళీ అయిన చెరింపన్నేత్తు లంఘించు ఎప్పొదల తన్ను గ్రహింపవేట్క గులిపెన్ భూపుత్రిక అయ్యారే ఆ మదసారంగము జీడికంటి రఘురామ దీనకల్పద్రుమ.
అమ్మా అమ్మా.
తరుమూలంబుల దాటి కంటనికి లతా తాళంబులన్మీ భీకర నిర్భాణము తోడబారు పెను వాకల్లా అన్మూయకా హరిని దగ్గర ఎట్టదండక సమాఖ్యం మీరు ఈ కానగ్గురు సూరాగ్రణి జీడికంటి రఘురామాదీమున కల్పద్రుమ.
వనమధ్యంబు నిర్గమించుట శ్రమోత్పన్నంబు ఘర్మాంబు వాసన వానన సీమన్ వెలిబారు నద్దు దురంతంబైన దోరసం పెంపున సారంగము మేన నేర్పుమై తూపున్నాటి రామప్రభు అన ఆలించిన జీడికంటి రఘురామాదీన కల్పద్రుమ. అది రామాయని జీడికంటి రఘు రామాయంతున్నేలంబడ కడియంద ద్వితీయ బాణ వినియోగ ప్రోన్ముఖుండై అయ్యది నే చిత్ర రజ్జాఖి చరు ఆలచించి ఆశ్చర్య సమ్మతముల్ చెందిన జీడికంటి రఘురామ దీనకల్పద్రుమ. అప్పుడా చిత్రరథుండు తెల్పి నిజ వృత్తాంతంబు నిరీతి ఆ అపరాధంబు సైపుమయ్య జగదీశ కౌశికుండు ఇందుమున్ తపముంచేసిన వేళ నా ఋషి బాధలు గోల్పనన్ లేదిగా శపించన్ గద జీడికంటే రఘురామాదీన కల్పద్రు. ముని శాపంబున భీతి చెంది అసన్ముక్తి క్రమంబే మొనాకొననర్థించి రామబాణమున నీకుందుంటి గర్వం ధర్మ రూప నివేశంబగునంచు పేర్కొనేద వాక్యము సిద్ధించని వన వధ్యుండవు జీడికంటి రఘురామాదీన కల్పద్రుమా. కన నెవ్వారునైన ఆపదనలు మూగన్ వచ్చు విశ్వ ప్రదీపన తేజస్వీర చంద్రుడు శోభల్ గోల్ప గోల్పడన్ రాహు బంధనం చందరి తత్కృపారసము చింతల్వాపి సంతుష్టి వరుపన్ చాలని జీడికంటి రఘురామాదీన కల్పద్రుమ. జనమునం బంది నీ ప్రదేశమున మజ్జన్ ప్రదేశంబు తనువుల్ వీజడు ధన్యగతి ధన్యతన్ కనకద్వాపాదాంబుజాతం ఇందనుకన్ రావలనంచు నీకు అయి ఉత్సవం పంపించిదన్ మనమందంచకు జీడికంటి రఘురామాదీన కల్పద్రు. ఘన ఘన సాపౌఘ వివాసగంబై సత్వగణ్యాంగ్రి పద్మద్వయిన్ మొన సారందర పోసి మొక్కు కర్మ దోషములు పావుచ పునరుత్పత్తి విహీన శాశ్వత సకంబుంచన్ చందంబు అనాకనుసంధింపు జీడికంటి రఘురామాదీన కల్పద్రుమ అని భాషించిన భక్తు చిత్రరథు దీనాలాపమాలించి ఇంకను నీ కోరిక ఏమటంతు నడుగ గంగానాథడి అడుగంగ ఆతడు ఈ చాడెనో అనగా తావక పాదతీర్థమట నిత్యం గుంట నా కోరిక అట్లనుసంధింపు జీడి కంటి రఘురామ దీనకల్పద్రుమ. అటు వంచింపక సమ్మతించి యక్త రక్తాయత్త చిత్తానద చొట్టి నల్దిక్కుల దాడ కండ శిరయే చూపట్టిన దానిపై బొటవేళ్ళొత్తిది నయ్య గుంట దివిజాంభూవాహిని వారిమ్మట మయ్యన్ దద జీడికంటి రఘురామ దీన కల్పద్రుమ.
అనమ్రుండై బొక్క చిత్తరథుడా అంబక్కడ పురాతు పైనంజలు మేలు తద్వృత జల స్పర్శ ప్రపూతంబుల్ ఖాన్ వాత్కృత సర్వ పాపముల కళంగంజ వాటిల్ నిత్యానందమునం జీడికంటి రఘురామ దీన కల్పద్రుమ. నీరంబు ఈ నీరంబు నిరంతరం విటుల నేపారు ఇటుల ఏ పారుగా కంచుంవెన్ పైకొనన్ సల్లు ఏ కొనంగా కలుషి పాపం బయలంతించునన్ చానన్ చేయుమని ప్రభావముల జగద్వ్యాప్తంబగున్ భక్త లోకానందంబగు జీడికంటి రఘురామ దీనకల్పద్రుమ. అహహా కౌశిక మౌని సత్తం దివ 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 తపోవ్యాసంగ వాక్సిద్ధి ఆగ్రహమే సారనన్ ఆగ్రహమే పారనన్ చిత్తరదు సారంగంబుగా చేసు దుస్సహమీవంతనడంచినాడు నను సాహసముంచేయుదు మహనీయాసయ జీడికంటి రఘురామ దీన కల్పద్రుమ. ధరణే సంపదయన్ అస్థిర తత్పాదాబ్జ సంస్పర్ధు అత్తర సంతాపఫల ప్రదాయక పశుత్వం వెల్ల మాయించి సుస్థిర విజ్ఞానముగు సర్వ శుభాశీర్వాదమై దశన మరువంజాలం జీడికంటి రఘురామ దీన కల్పద్రు. కలికాలం మంచి చెడ్డ నెరుగంగా నీక మోహంబు కన్నులకు దట్టి దురంతర పావగతులంత్రోయు లోకంబుని స్థలమాకల్పం పుణ్యతీర్థయుతమై సర్వాఘముల్ పాప్ అట్లరరం చేయుము జీడికంటి రఘురామాదీన కల్పద్రు. ఇది వీక్షింపబడంద కండ కరుణామృత తత్ప్రభావంబుచే వదలన్ కౌశిక శాపలబ్ధ హరిణత్వంబు ఈ శిలన్ కార ఈ నీ పదమాకల్పము లేని వండ అన ప్రఖ్యాతి ప్రధిల్లగా చేసిన సమ్మదమున్ పూర్వము జీడి కంటి రఘురామ దీన కల్పద్రుమ. అలాగయ్యడు మంచు దత్తు శర్మ అసభ్యస్య సంభాసి కైతాలోల జలబిందు సంచయము విన్యస్తంబుగా వింపగా ఆలోనాతడు దాని స్వర్గని చేయందాని నా వార్త రక్షాలోలాశయ జీడికంటి రఘురామ దీన కల్పద్రుమ. అంతన్నీమది పర్ణశాలపై పోనా వేగమన్ పోని భానుడన్ అంబుది కృంకుచుండ నృపతి స్వాభావికం బహు మనశ్శాంతి సాంజ సమర్హ కృత్యములు చచ్చందీర్తినావట్టి ధీమంతులు గొల్చెడు నిన్ను జీడికంటి రఘురామ కల్పద్రుమ. కన సంధ్యా సమయంబు మీ సముగ్రధ్వాంతమాసాచయంబు క్రమ్యన్ నడ త్రోవ కన్పడక ముప్పులు వచ్చు నందించి ఎత్తన ఆనంబో నరంప సాగితి విమెట్టల్ పల్లముల్ దాటి ధర్మాలయోద్ధారక జీడికంటి రఘురామ దీన కల్పద్రు. ఇహలోకంబున సాధురక్షణ ముదుర్వృత్త ప్రజాశాసనావహ సంచారము చేయవచ్చ జగత్ప్రఖ్యాత నారాయణ సహజానందమయ భవద్భవం విశ్రాంత్యర్థమిట్లయ్యని మహనీయార్చిత జీడికంటి రఘురామ దీన కల్పద్రుమ. అడుగుల్ మూడు నంతనవచ్చు వనమధ్య ప్రాంతమందొక్కప్పడి నీకు వినవచ్చే అచ్చట నిప్పంది స్పంద స్థితింది అట్టడవిన్ మానవనాదమెత్తులందాయన్ బోవ చింతి ముందడుగున్ వైచన జీడికంటి రఘురామ దీన కల్పద్. కనుగొన్నాడవు స్నిగ్ధ విస్మత శిలాఖండ నానాలతాంతనియాక నికాయాచ్చ పరిమళానవ సముజ్జత్కాయ మానావృతంబు నిత్య ప్రసరత్ఫలాకర సంభూతాచ్చ మంద ప్రసార్యుని అంకూరం భస భస మంద ప్రసార్య నిలాంకూర జీడికంటి రఘురామ భక్త గామ దీనకల్ప. మరియాస్మిస్మృత గండశైలముకు మధ్య ప్రదేశావని వలయన్ విస్మయమంది నాడవన వజ్యాన అనవద్యానంత పాతాళ నిస్సర దంభం పరిపూతంబు తద భూజవ్యాప్త కాసారమున్ స్మరణీయంబ జీడికంటి రఘురామ దీన కల్పద్రుమ.
నాయన నాయన, అయ్యో అయ్యో.
మిగతాది రేపు.